నాకు నా పోయినా జూన్ ఇరవై తొమ్మిదో తేదీ రాత్రి పదిన్నర గంటలకి డబల్ మట్టలు జరిగింది దీని వివరాలు ఎలా ఉన్నాయంటే వెంకాయమ్మ అనే ఆమెకి వెంకాయమ్మ ఆమె అనాజీ బాయ్ క్యాస్ట్ ఆమెకి సుమారు ముప్పై సంవత్సరాలు ఉన్నాయి ఎస్టీ ఇరుకుల క్యాస్ట్ ఆమె వెంగయ్య అనే అతనితో కూడా వివాహం జరిగి పదమూడు సంవత్సరాలు అయింది వాళ్ళకి ముగ్గురు పిల్లలు కూడా ఈ వెంగయ్యకి వెంకయ్యమ్మ మీద అనుమానాలు ఉంది ఇప్పుడు కూడా కీచులు ఆడుకుంటాడా కీచులు ఆడుకుంటూ కొట్లాడుకుంటూ ఉంటే ఆ ఇరవై రెండో తేదీ రాత్రి పది గంటల టైంలో అతను ఫుల్గా తాగి వచ్చి వెంకయ్యమ్మతో గొడవ పడుతుంటే ఆమె ముందుగా ఇతనితో ఎందుకు గొడవ పడ్డావు అనేసి దగ్గరలో ఉన్న తల్లిదండ్రుల ఇళ్ళకి వచ్చేసింది ముగ్గురు పిల్లల్ని కూడా తీసుకుని అతను కూడా వెంటనే వచ్చి ఎందుకు వచ్చేసావు ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి చెప్పేసి మళ్ళీ ఆ గొడవ పడుతుంటే వెంకాయ తల్లి జయమ్మ చలం చల్ల జయమ్మ తండ్రి చలం చల్ల కల్లయ్ తల్లికి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు ఉంటుంది తండ్రికి అరవై తొమ్మిది సంవత్సరాల వయసు వాళ్ళిద్దరు కూడా అడ్డుకుపోతారు ఎందుకు మా కుమార్తెతో ఊరు కూర్కిందే గొడవ పడుతున్నారు కొట్లాడాలని చూస్తున్నావు అని చెప్పేసి వాళ్ళు ఇద్దరు అవడం పోతే ఇతను వెంటనే దగ్గరలో తెచ్చుకోండి మంచుగత్తితో వెంగాయమ్మ తల్లి జయమ్మ పైన మేడం మీద కత్తితో జరగ్గా ఆమె అక్కడే కుప్పకూలిపోయింది చల్లం చల్లం కల్లయ్య అరవై రెండు సంవత్సరాలు వాళ్ళ మామ అవుతాడు పిల్లలు ఇచ్చిన మామ అతను కూడా కత్తితో నరకడం జరిగింది అతను బయట ఇంటి బయట వచ్చేసి పడిపోవడం జరిగింది తర్వాత భార్య ధర ఉన్నప్పటికీ ఆమె ఆమె వెనకాల అభిమ వెనకాల నరక కొద్దిగా గాయంతో ఆమె పరికింత పారిపోయింది తర్వాత అక్కడి నుంచి వాడు వెంగయ్య అక్కడి నుంచి మరారి వెళ్ళిపోవడం జరిగింది ఏలూరు ఎంగ ముద్దాయికి వయసు సుమారు ముప్పై ముప్పై రెండు సంవత్సరాలు ఉంటాయి వీళ్ళంతా కూడా యానాది కులానికి చెందినవారు ఏసీ కాలనీ పుత్తలూరు గ్రామంలో ఉంటాయి ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అతను నైట్కి నైటే పరారి బయట తప్పించుకుని వెళ్తున్నాడు దాని తర్వాత పుత్తలూరు ఎస్ఐ గారు ముప్పై తేదీ ఉదయం ఐదు గంటల టైంలో వెంకయ్యమ్మ నుంచి గాయపడిన వెంకయ్యమ నుంచి కంప్లైంట్ తీసుకొని కేసు రిజిస్టర్ చేయడం జరిగింది కేసు వచ్చేసి అండ్ సెక్షన్ త్రీ థర్టీ టూ ఏ త్రీ థర్టీ టూ బి వన్ నాట్ త్రీ వన్ వన్ నాట్ నైన్ వన్ బిఎన్ఎస్ యాక్ట్ దీని ప్రకారం కేసు రిజిస్టర్ చేయడం జరిగింది తర్వాత సిఏ ఉదయగిరి సిఏ గారు కేసు ఇన్వెస్టిగేషన్ తీసుకున్నారు మా ఎస్పీ గారు చాలా సీరియస్గా ఈ కేసులో గట్టిగా ముద్దాయి పడుతునేసి ఇన్వెస్టిగేషన్ కరెక్ట్గా చేయాలా ముద్దాయికి శిక్ష పడేటట్టు చేయండి గట్టిగా అని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు ఆయన ఆదేశాల మేరకు మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ముద్దాయి కోసం రెండు పార్టీలు కూడా ఏర్పాటు చేసి ముదయేసి వరికొండ పాడేసి వీళ్ళిద్దరు కూడా ముద్దాయి అరెస్ట్ కోసం వస్తారు చాలా టూ డేస్ బాగా సెంపడ్డారు దుత్తలూరు వేసే కూడా పోలీసులు నిద్రపోకుండా ఈ కేసు విషయంలో బాగా కష్టపడింది సిఐ గారి దగ్గరుండి పర్యవేక్షణ చేశారు ఈరోజు అనగా జూలై రెండో తేదీ మధ్యాహ్నం పదకొండు గంటలలో దుత్తులూరు మండలం లక్ష్మీపురం గ్రామ పరిధిలోని అడవిదో విద్యులబోడు కొండకి దక్షిణాన యాభై మీటర్ల దూరంలో రామస్వామి పుట్టిన దగ్గర ముద్దాయిని కత్తితో సహా అరెస్ట్ చేయడం జరిగింది ప్రతిరోజు సహా అరెస్ట్ చేసి అతను విచారించడము సీని రీకన్స్ట్రక్షన్ చేయడం అనేది కూడా జరిగినాయి ప్రస్తుతం ఈరోజు ఇప్పుడు రిమాండ్ పొప్పడం జరుగుతుంది శ్రీధర్ డిఎస్పి కావాలి